ఇది ఆనందం, తృప్తి, కోరికలు, అవసరాలు తీర్చడం మాత్రమే చూసుకునే స్వార్థ భావనలు కలిగినటువంటిది ఇడ్ లేదా అచిత్తు. ఇది పుట్టుకతో వచ్చే సహజ సిద్ధమైన గుణాలు, సహజాతం ఇడ్ లేదా అచిత్తు. జంతువాంఛలు, దౌర్జన్యశీలానికి మొదలైన వాటికి ఇది నిలయం ఇడ్ లేదా అచిత్. ఇది మొరటైనది, విచక్షణ లేనిది, వినాశకారి ఇడ్ లేదా అచిత్తు. ఇది ఆనంద సూత్రాన్ని పాటిస్తుంది ఇడ్ లేదా అచిత్తు. ఇడ్ లేదా అచిత్తుకు సంబంధించి సరికానిది. ఏ ఇది మనిషి మనస్సులోని అచేతన అవస్థలో ఉంటుంది. బి ఇది వాస్తవిక సూత్రం ఆధారంగా పనిచేస్తుంది. సి నైతిక విలువలు పాటించినటువంటిది. ఇది మనిషి సహజమైన ప్రవృత్తి. డి ఆనందం, తృప్తి, కోరికలు, అవసరాలు తీర్చడం మాత్రమే చూసుకునే స్వార్థ భావనలు కలిగినటువంటిది. జవాబు బి ఇది వాస్తవిక సూత్రం ఆధారంగా పనిచేస్తుంది. ఇడ్ లేదా అచిత్తుకు సంబంధించి సరికానిది. ఏ ఇది పుట్టుకతో వచ్చే సహజ సిద్ధమైన గుణాలు, సహజాతం. బి మంచి చెడులను గుర్తించి సాంఘిక ఆచారాలను పాటించేలా చేస్తుంది. సి జంతు వాంఛలు, దౌర్జన్యశీలానికి మొదలైన వాటికి ఇది నిలయం. డి ఇది మొరటైనది, విచక్షణ లేనిది, వినాశకారి. జవాబు బి మంచి చెడులను గుర్తించి సాంఘిక ఆచారాలను పాటించేలా చేస్తుంది. అనుభవాల ద్వారా, శిక్షణ ద్వారా అచిత్తు అంటే ఇడ్ లోని భాగం డాష్గా రూపొందుతుంది. ఈగో లేదా అహం. ఇడ్ కోరికలను పరిస్థితులకు అనుగుణంగా సాధించేది ఈగో లేదా అహం. ఇది వ్యక్తి ఉనికిని రూపొందిస్తుంది ఈగో లేదా అహం. అనైతిక ఆలోచనలను కట్టడి చేసి వాస్తవాలను గ్రహించి సమయానుకూలంగా తెలివిగా వ్యవహరించమని కోరేది ఈగో లేదా అహం. ఇది వాస్తవిక సూత్రం ఆధారంగా పనిచేస్తుంది ఈగో లేదా అహం.
ఇది ఇడ్ను అణచివేస్తుంది. ఈగో లేదా అహం. ఇది సూపర్ ఈగోను అనుసరిస్తుంది. ఈగో లేదా అహం. ఈగో లేదా అహంకు సంబంధించి సరికానిది. ఏ ఇడ్ కోరికలను పరిస్థితులకు అనుగుణంగా సాధించేది. బి వ్యక్తి ఉనికిని రూపొందిస్తుంది. సి ఇది ఆనంద సూత్రాన్ని పాటిస్తుంది. డి ఇది వాస్తవిక సూత్రం ఆధారంగా పనిచేస్తుంది. జవాబు సి ఇది ఆనంద సూత్రాన్ని పాటిస్తుంది. ఇది ఈగోని పర్యవేక్షిస్తుంది, నీతిని బోధిస్తుంది. ఇది వ్యక్తి అంతరాత్మ, సూపర్ ఈగో లేదా అధ్యహం. శిశువు తల్లిదండ్రులతో, స్నేహితులతో, పాఠశాలల్లో, సమాజంలో జరిపే చర్యల వల్ల వికసించేది సూపర్ ఈగో లేదా అధ్యహం. ఇది పూర్తిగా నైతిక, సామాజిక విలువలను పాటిస్తుంది. సూపర్ ఈగో లేదా అధ్యహం. ఇది మంచి చెడులను గుర్తించి సాంఘిక ఆచారాలను పాటించేలా చేస్తుంది. సూపర్ ఈగో లేదా అధ్యహం. ఇది ఆదర్శ సూత్రం లేదా నైతిక సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. సూపర్ ఈగో లేదా అధ్యహం.
ఫ్రెండ్స్, KK Publication ద్వారా కబీర్ ఇషా వారి అద్భుత పుస్తకం వన్ అండ్ టూ రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో సిక్స్త్ క్లాస్ నుండి నైన్త్ క్లాస్ వరకు న్యూ అకాడమీ టెక్స్ట్ బుక్స్ మరియు tenth class new and old academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశోధించి ఏపీలో ఎక్కడా లేనటువంటి విధంగా బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది.
బుక్ వన్లో సిక్స్త్ క్లాస్, సెవెంత్ క్లాస్ మరియు ఎయిత్ క్లాస్ అకాడమీ బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది.
అలాగే బుక్ టూలో ninth class, tenth class new academy books మరియు టెన్త్ క్లాస్ ఓల్డ్ అకాడమీ బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. ఈ రెండు పుస్తకాలు మీరు కొనాలనుకుంటే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ రెండు పుస్తకాల వెల కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. కొనాలనుకునేవారు double nine double six four double six double seven సిక్స్కి లేదా nine double eight five zero eight five two one టూకి కాల్ చేయండి.
ఆర్జిత శక్తిలోని భాగాలు: జీవితేచ్ఛ, దీనినే ఈరాస్ అంటారు. మరణేచ్ఛ, దీనినే థెనటాస్ అంటారు. మనిషిలో జీవించాలని, నిర్మాణాత్మకంగా ఏదైనా చేయాలని, తాను ఇతరులు సంతోషంగా ఉండాలని కోరుకునే సహజాతం ఈరాస్ లేదా జీవితేచ్ఛ.
అనేక సంఘర్షణలు లేదా మానసిక రుగ్మతల ఫలితంగా మరణించాలని తనకు కానీ ఇతరులకు కానీ మాటల ద్వారా, చేతల ద్వారా వినాశకరమైన చర్యలను చేయాలనే ఆలోచనయే థెనటాస్ లేదా మరణేచ్ఛ. సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రకారం మూర్తిమత్వ గతిశీలతకు కారణాలు శరీరోపరితల శక్తిలోని చేతనం, ఉపచేతనం, అచేతనం. చేతనంను కాన్షియస్ అంటారు, ఉపచేతనంను సబ్ కాన్షియస్ అంటారు, అచేతనంను అన్కాన్షియస్ అంటారు. చైతన్యవంతంగా ఉన్నప్పుడు తన జ్ఞానేంద్రియాల ద్వారా స్వీకరించే అనుభవాలను డాష్ అంటారు, చేతనం. వర్తమాన అనుభవాలు ఇందులో ఉంటాయి చేతనంలో. తక్షణం మన కళ్ళ ముందు జరిగే విషయాలను గుర్తించడం దీనికి ఉదాహరణ చేతనంనకు. వ్యక్తి తన మనసులో మెదిలే భావాలు, వర్తమాన ఆలోచనలు అన్నీ దీనికి సంబంధించినవే చేతనం. ఇది మనసులో కొంచెం లోతులో ఉంటుంది ఉపచేతనం. అనుభవాలను ఇక్కడ దాచుకుంటుంది ఉపచేతనంలో. అవసరం ఉన్నప్పుడల్లా అనుభవాలను గుర్తుకు తెచ్చుకునే భాగం ఉపచేతనం. మనం మరచిన అనుభవాలను కొద్ది ప్రయత్నం మీద చేతనావస్థలోకి తీసుకురావడం దీనికి ఉదాహరణ ఉపచేతనం. అవసరమున్నా ఎంత ప్రయత్నించినా గుర్తుకు రాని అనుభవాలు, విషయాలు ఇందులో ఉంటాయి అచేతనంలో. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. శాశ్వతంగా నమోదయ్యే విషయాలు ఇందులో ఉంటాయి అచేతనంలో. సాధించలేని వాంఛలు, కోరికలు మొదలైనవి మనస్సులోని డాష్లోకి నెట్టబడతాయి అచేతనంలోకి. చిన్ననాటి అనుభవాలు కొన్ని ఎంత ప్రయత్నించినా గుర్తుకు రాకపోవడం దీనికి ఉదాహరణ అచేతనం. మనోలైంగిక వికాసం లేదా మనోలైంగిక వికాస దశలు గురించి తెలిపినది సిగ్మండ్ ఫ్రాయిడ్. సిగ్మండ్ ఫ్రాయిడ్ తెలిపిన ఐదు మనోలైంగిక వికాస దశలు. ఒకటి, మౌఖిక దశ. ఇది పుట్టినప్పటి నుండి ఒక సంవత్సరం వరకు ఉండే దశ. రెండు, ఆసన దశ, రెండు సంవత్సరాల నుండి మూడు సంవత్సరాల వరకు ఉండే దశ. శిశ్న దశ, మూడు సంవత్సరముల నుండి ఐదు సంవత్సరముల వరకు ఉండే దశ.
గుప్త దశ ఆరు సంవత్సరముల నుండి పదకొండు సంవత్సరముల వరకు ఉండే దశ. జననాంగ దశ పదకొండు సంవత్సరముల నుండి పన్నెండు సంవత్సరముల వరకు ఉండే దశ. లిబిడో అనగా ప్రతి శిశువులో కొంత మోతాదులో ఉండే లైంగిక శక్తి. ఫ్రాయిడ్ ప్రకారం శిశువు పుట్టిన నాటి నుంచి ఒక సంవత్సరం వయసు వచ్చే వరకు ఉండే దశ మౌఖిక దశ. ఈ దశలో పిల్లలు అందిన ప్రతి వస్తువును నోట్లో పెట్టుకుంటారు. మౌఖిక దశ. ఈ దశలో అచిత్తు అంటే ఇడ్ ఉంటుంది. మౌఖిక దశలో నోరు కామోద్దీపన కేంద్రంగా ఉండే దశ మౌఖిక దశ. తల్లిపాలు తాగుతున్నప్పుడు లైంగిక సహజాతం సంతృప్తి చెందే దశ మౌఖిక దశ. ఈ దశలో తృప్తి చెందకపోయిన వారు ధనదాహము, ప్రేమదాహము, అధికార దాహము, నిరాశావాదము, వివాద స్వభావము, అతిగా తినడం, అతిగా త్రాగడం వంటి లక్షణాలను ప్రదర్శిస్తుంటారు. మౌఖిక దశ. ఫ్రాయిడ్ ప్రకారం రెండు నుండి మూడు సంవత్సరముల వరకు ఉండే దశ ఆసన దశ. పాయువు కామోద్దీపన కేంద్రంగా పనిచేసే దశ ఆసన దశ. మల విసర్జన ద్వారా లైంగిక సహజాతం సంతృప్తి చెందే దశ ఆసన దశ. ఈ దశలో అహం అంటే ఈగో వికసిస్తుంది ఆసన దశలో. శిశువు తొలిసారిగా అధికారాన్ని ఎదుర్కొనే దశ ఆసన దశ. ఈ దశలో టాయిలెట్ ట్రైనింగ్ అవసరం ఆసన దశలో. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.